देखने के लिए हमारा अपना ये ज़्यादा आदमी सही आदमी रहना नहीं तो
కాదు, నాన్ లోకల్స్ ఉండొద్దు కదా బేసిక్గా.
ఉండొచ్చు.
అంటే ఎట్లా నాకు మరి రూల్స్ మాకైతే తెలుసు, మీకు ఏమైనా ఉంటే చెప్పండి. కొత్త నేను మీడియానే, నేను మీడియా కాబట్టి రికార్డ్ చేస్తున్నా, నాన్ లోకల్ కాబట్టి.
అంటే మీరు వీడియో ఎందుకు రికార్డ్ చేస్తారు? నేను ఏం చేసి ఇక్కడ వచ్చి ఏం చేస్తాను? నిలబడి రోడ్డు మీద రోడ్డు మీద నిలబడ్డా
రోడ్ మీద ఉండొద్దు కదా.
ఇక్కడ ఏం చేయలే నేను.
ఏం చేయలేదంటే మీరు ఓటర్లతో మాట్లాడుతున్నారు కదా, ఇప్పటిదాకా ఇద్దరు ఓటర్లతో మాట్లాడినావు కదా.
ఓటర్ ఆయన
ఉండొచ్చు అంటే చెప్పండి, మరి రూల్స్ ఏమైనా కొత్త రూల్స్ ఉంటే చెప్పండి, నేను చెప్పి వాడదాం. మాకు తెలియదు కదా, మాకు కూడా మీరు ఎమ్మెల్సీ కదా, మాకు కొంచెం తెలిస్తే మేము వాడుకుంటూ చెప్తాం.
ఎమ్మెల్సీ కాదు ఇప్పుడు.
ఎవరన్నారు
నేను ఇక్కడ ఓటు వేస్తుంది రాలే బాబు. ఇక్కడ నేను
ఓటు వేయడానికి ఎవరు రారండి, ఓటు ఉన్నోళ్ళే వస్తారు ఇక్కడికి. నేను ఎందుకు పోతా? మీకు మీకు చూపించండి, మరి పాస్ ఉంటే చూపించండి. నా పాస్ ఉంది, నేను బాగా చెప్తా చూపిస్తే మీరు చూపించండి.
నాకు పాస్ చూపిస్తారు రికార్డ్ తీసే.
తెప్పండి, రికార్డ్ ఎందుకు తీసేస్తా అండి చెప్పండి మీరు. రికార్డ్ ఎందుకు తీసేస్తారు? ఎందుకు మీ పోలీసు వాళ్ళు ఏం చేస్తారు నాకు అర్థం కాదు. మీరు పోలీసు వాళ్ళు చెప్పాలి కదా. మీరు ఏం ల్యాండ్ ఆర్డర్ ఏం మెయింటైన్ చేస్తున్నారు? ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? ఇట్లుంటే ఇట్లా నాన్ లోకల్ ఎట్లుంటారు చెప్పండి వాళ్ళు. ఒక ఎమ్మెల్సీ ఎట్లుంటాడు చెప్పండి, చెప్పండి మరి.
అయిపోయింది కదా ఇప్పుడు ఎందుకు రమ్మను చూపిరాదు ఏముందని మీ క్యాండిడేట్ ఫోటో ఉందా? ఏముంది? ఏం దాంట్లో
ఇక్కడ రండి.
అరే మా అక్కడికే చెప్తున్నారు ఏదైనా లొల్లైతే మా మీదే ఉన్నది. చెప్పాలి చెప్పాలి. వాళ్ళు అన్ని టేబుల్ వేసుకున్నారు. మరి మీరు అంటున్నారు ఏమన్నా? ఏమి ఇన్స్ట్రక్షన్ ఇస్తారు మీకు? వెళ్ళాలి వెళ్ళాలి నడు.
ఏం చేస్తారు? ఏం చేసేది?
అడిగోను.
మరి వాళ్ళకి చెప్తలేవేంది?